Yes, good morning.
When we got started.
Are you excited? Sir గట్టిగా ఎక్సైట్మెంట్ లేకపోతే మనం ఈ హాల్లో కూర్చొని కూడా waste. Are you ready? Are you excited? Yes. By the way, నా పేరు వచ్చేసి భానుతేజ అండి. నేను యాక్చువల్గా ఎక్స్ టెలికాం ఇంజనీర్ని, ఎంటెక్ కంప్లీటెడ్. తర్వాత వచ్చేసి four years civil services prepare అయ్యాను కలెక్టర్కి, నాలుగు మార్కులతో పోయింది. తర్వాత ఈ అవకాశం ఒక ఫ్రెండ్ చెప్తే వచ్చింది. ఆ గ్రేట్ ఫ్రెండ్ ఎవరో కాదు, నా మెంటర్, నా కొలీగ్, నా ఫ్రెండ్ అన్నమాట, శ్రీనివాస్ అండ్ శివాని వడ్డమని. ఒకసారి గట్టిగా మీకు అప్లాస్. అదేవిధంగా పురుషోత్తం దాస్ sir and Purnima madam, up up to S P Bal sir వరకు ఆ, నా వందనాలు తెలియజేస్తా ప్రతి ఒక్కరికి. ఎందుకంటే నా జీవితం ఒకప్పుడు పద్దెనిమిది వేలతో స్టార్ట్ అయింది ఎర్నింగ్ అనేది. సెవెన్ ఇయర్స్ నేను టెలికాం సెక్టర్లో పనిచేసిన, కానీ నా శాలరీ ఏ రోజు కూడా హైక్ అవుతుంది, పెరుగుతుంది, ఒక ముప్పై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు వస్తుంది అనుకోలేదు. కానీ అదే వెస్టీజ్ అవకాశం మూడు సంవత్సరాల కింద తీసుకున్నా. బట్ కలెక్టర్ అవుతే అక్కడ సర్వీసెస్ చేయొచ్చు అనుకున్నా, కానీ దానికంటే ఎక్కువ సర్వీస్ చేయడానికి ఇక్కడ అవకాశం దొరికింది. అదేవిధంగా Hyundai Venue top model fifteen lakhs car worth తీసుకోవడం జరిగింది ఇక్కడ. అదే ఇక్కడ బయట ప్రపంచంలో ఎక్కడ సాధ్యం కాలేదు. కానీ ఇక్కడ ఒకసారి ఆలోచించండి, వన్ ల్యాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటూ పదిహేను లక్షల కార్ తీసుకుంటూ మూడు సంవత్సరాల నుంచి అదే బయట ప్రపంచంలో ఉంటే కనుక అట్లాంటి దాంట్లో డబల్ కాదు కదా, అప్పుడు పద్దెనిమిది ఇరవై వేల చెక్ వచ్చేది. కానీ అంతకంటే ఎక్కువ టైం కూడా ఉండేది కాదు. కానీ అదే విధంగా ఇక్కడ చూడండి, జీవితాన్ని కంప్లీట్గా మార్చుకుంటూ లైఫ్ ను యూటర్న్ చేసుకున్నా, చాలా బ్యూటిఫుల్గా ముందుకెళ్ళగలుగుతున్నా. కానీ ఒక్కటే చెప్తున్నా, ఇన్ని రోజులు బయట సిస్టంలో ఎన్నో చూసినాం, ఏమో చేసినాం, కానీ ఆ సిస్టమేటిక్లో ప్రాసెస్ సరిగ్గా కరెక్ట్గా లేదు. కానీ అదే ఇక్కడ వెస్టీజ్ అండ్ విన్నింగ్ టీమ్ సిస్టంలో మనం కనుక ముందుకెళ్తే సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళొచ్చు మీ అప్లైన్తో పాటు. Thank you, wish well.